అందం, ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం అనూస్తో సాధ్యం. ట్రాన్స్ఫర్మేషన్ సర్వీసెస్ పైన ఫ్లాట్ 50% డిస్కౌంట్. అనూస్ సిన్స్ 1982.
నమస్తే అమ్మా.
నమస్తే.
శివరాత్రి వచ్చిందంటే మనం ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాం, బాడీ, మైండ్, సోల్, ఇంటిని, ఇంటి ఆవరణని, వాతావరణాన్ని ఎలా మనం ప్రిపేర్ చేసుకోవాలి, ఎస్, ఎలా సిద్ధం చేసుకోవాలని.
సిద్ధం చేసుకోవాలి. అవును,
ఇహ ఈ రోజుని ఎలా ఉపయోగించుకోవాలంటారు?
పూర్తిగా శివుడు చైతన్య స్వరూపుడు. ఆ చైతన్యం అంటే మళ్ళీ అమ్మవారి దగ్గరికి వచ్చేటప్పటికల్లా అమ్మవారు చైతన్యం, అయ్యవారు జడం అని చెప్తారు. అట్లా సర్వవ్యాపి. ఆయన జడం ఎందుకంటే అంతట్లో వ్యాపించాడు గనక కదలడానికి చోటేది ఆయనకి? కిక్కిరిసిపోయి ఉంటే కదలలేడు కదా.
మరే
అలా కిక్కిరిసిపోయి ఉన్నాడు సృష్టి అంతా. అట్లా ఉన్నటువంటి ఆ చైతన్యం మనం కొంత గ్రహించటానికి మనం కొన్ని రకాల నియమాలు పాటించటం బాగుంటుంది అంటారు. అటువంటి వాటిల్లో ప్రధానమైనటువంటిది అభిషేకం, ఉపవాసం, జాగరణ.
శివరాత్రి అనగానే మనకి ముందుగా గుర్తుకొచ్చేవి అమ్మ.
గుర్తొచ్చేది ఈ మూడే గుర్తొస్తాయి. అభిషేకం అంటే శివుడు అభిషేక ప్రియుడు అంటారు. ఆయనకి నీళ్ళు చారుడు నీళ్ళు వేస్తే చాలమ్మా ఉబ్బిపోతాడు. అంటే ఒక శనగ్గింజ నీళ్ళల్లో వేస్తే ఉబ్బినట్టు ఆయన మీద ఇన్ని నీళ్లు వేయగానే ఉబ్బిపోతాడు.
అమ్మ.
ఆ ఉబ్బులింగడని కూడా అంటారు. దీనికి ఒక కారణం కూడా చెప్తారు అనుకో, వినడానికి రీజనబుల్గా అనిపిస్తుంది, సత్యమైనా కాకపోయినా. ఆయన కంఠంలో విషం ఉంటుంది గనక ఎన్ని నీళ్లు పోసినా తాపం సరిపోతుంది అని.
ఓకే.
వాస్తవమైనా కాకపోయినా ఆయన అభిషేక ప్రియుడు. ఎందుకంటే అంతకన్నా ఇంకా ఆయన కోరుకునేది కూడా ఏమీ లేదు. అభిషేకం అంటే ఆ వేసేటటువంటి నీళ్లు మంత్రపూతంగా పోయడం.
అమ్మ.
అందుకే ఒంటికున్న మట్టి పోవడం కాక మనసుకున్న మట్టి పోయేట్టు మంత్రంతో చేసే స్నానం అభిషేకం.
అభిషేకం.
అటువంటి అభిషేకం ఆయనకి చేయిస్తారు. ఆ చేయడంలో నీళ్లతో చేయడం ప్రధానం. దాంతోపాటుగా పంచామృతాలు అన్ని, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, చక్కెర.
పంచామృతాలని, అమ్మ, చక్కెర, చెరుకు రసంతో చేస్తాం.
చక్కెర అంటే మామూలు పంచదార కాదు, కండ చక్కెర వాడాలి, లేదా పటికి బెల్లం వాడాలి, అంతే.
అమ్మ.
ఇవి ప్రధానం. ఇవి కాక దీనిలో ఇంకెన్నో వాడతారమ్మా. మీరన్నట్టు చెరుకు రసం వాడతారు, కొబ్బరి నీళ్లు వాడతారు, అన్ని రకాల పళ్ళ నీళ్లు వాడతారు, అన్ని రకాల ఫలాలు.
కొబ్బరి నీళ్ళు. అమ్మ.
తర్వాత గంధంతో చేస్తారు అభిషేకం. ఆ తరువాత సువర్ణ జలాభిషేకం చేస్తారు. అంటే నీళ్లల్లో బంగారం వేసి బంగారం మీదుగా ఆయనకి నీళ్లు పోయడం.
అమ్మ.
ఇట్లా అన్ని రకాలైనటువంటి ఫల రసాలతో కానీ అన్నిటితో కానీ అభిషేకం చేసి చిట్ట చివరికి ప్రధానంగా మళ్ళీ శుద్ధోదక స్నానమే చేయిస్తారు. అంటే మంచినీళ్ళతోనే స్నానం చేయించటం.
స్నానం చేస్తారు.
ఇది శివుడికి చాలా ప్రీతిపాత్రమైందని చెప్తారు. ఎందుకు నీళ్లతో అభిషేకం చేస్తారు, నీళ్లు ఇవి వృధా చేస్తారేమిటి అని పిల్లలు అడుగుతారు కదా. మనం తాగడానికే నీళ్లు లేకపోతే శివుడికి నీళ్లు వేస్ట్ కదా.
పాలు వేస్ట్ కదా,
పిల్లలకి పాలు లేక ఏడిచే వాళ్ళు ఉండగా ఇక్కడ పాలు పోస్తే వృధా కదా, ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. దానిలో ఉన్న రహస్యం తెలియకపోవడం వల్ల మాట్లాడతారు.
అమ్మా
ఎందుకు అంటే మనకి పళ్ళు కావాలంటే చెట్టుకి నీళ్లు పోయడం అంటే ఆకులకు పోస్తారా, మొదలకు పోస్తారా?
మొదలకే పోస్తారు.
మొదలకు పోసే నీళ్ల వల్ల ప్రయోజనం ఏమిటి? కనీసం ఆకుల మీద వేస్తే గాలి వేస్తే చల్లగా వస్తాయి కదా.
పళ్ళు రావాలి కదా, లోపల నుంచి.
పళ్ళు రావాలంటే మొదటికి నీళ్లు పోయాలి. పుట్టిన నేల మీద నీళ్లు పోసావు ఏమిటంటే ఏమిటర్థం? నేల మీద పోసిన నీళ్ళకి పళ్ళు చెట్టు మీద వస్తాయి. ఈయన శివుడు ఎట్లాంటి వాడంటే ఆ పాతాళ నభస్థల వ్యాపి, అంటే పాతాళం నుంచి ఆకాశం దాకా వ్యాపించాడు. భూగోళం అంతా శివలింగమే, పాతాళం దానికి పానవట్టం, ఆకాశం దాకా ఉన్నాడు.
అమ్మా
అట్లాంటి ఆయనకి పైన నీళ్లు పోస్తామైంది, పాతాళానికి నీళ్లు వెళ్ళాయి. పాతాళానికి నీళ్లు వెళ్ళాయి అంటే భూమి అంతా నీళ్లతో నిండుంటుంది, కావలసినంతటి నీరు వస్తుంది. ఇంకా మనకి నిదర్శనంగా ఎక్కడన్నా గనక వానలు లేకపోతే సహస్ర కలశాభిషేకం చేస్తారు శివుడికి. ఆ అభిషేకం పూర్తయ్యే అవంగానే వాన పడుతుంది. ఒక 1000 కుండల నీళ్లు పోస్తే 1000, ఇంకో 1000 10,000 ఎంతో చెప్పలేం, కోటాను కోటాను కోట్ల కండవల నీళ్లు వాన రూపంలో మనకు లభిస్తుంది.
అమ్మా
ఇక్కడి నుంచి అక్కడికి అటువంటి సంబంధం ఉంది.
ఉంది.
అదేవిధంగా మనం ఏది ఇచ్చినా దానికి ఒక ప్రయోజనం ఉంది. అంటే ఉదాహరణకి ఇది ఒకటి చెప్పా.
ఎస్.
ఆ విధంగా వీటన్నిటితో అభిషేకం చేస్తారు. కొంతమంది ఇవాళ ఉదయం 6 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల దాకా 24 గంటలు చేస్తారు అఖండంగా. లేదంటే సూర్యాస్తమయం నుంచి అర్ధరాత్రి దాకా చేసేవాళ్ళు ఉన్నారు. మాకు ఉద్యోగ ధర్మాలు కుదరట్లేదు అనుకుంటే అర్ధరాత్రికి కాస్త ముందు అటు ఇటుగా చేస్తారు.
అమ్మా
ఎందుకంటే శివుడు ఆవిర్భవించింది అర్ధరాత్రి గనక. మాఘ కృష్ణ చతుర్దశి అర్ధరాత్రి ఆయన ఉద్భవించాడు స్తంభాకారంగా.
ఆ రూపంలోనే, లింగం రూపంలోనే ఎందుకు అదే టైంలో ఉద్భవించారు అమ్మా?
దేవతలందరూ సర్వవ్యాపి అయినటువంటి ఆ చైతన్యాన్ని, పరబ్రహ్మతత్వాన్ని, శివుణ్ణి ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోవచ్చు. ఆయన్ని నిన్ను ఆరాధించాలంటే మాకు ఏమీ ఒక గుర్తు లేదు, ఒక సంకేతం లేదు, ఒక రూపం లేదు.
చిత్రరూపం ఉంది కదా మనకి, శివుడు అంటే ఒక రూపం ఉంది కదా.
అదే తర్వాత మనం ఏర్పరచుకుంది అని అడిగితే మొట్టమొదటది అడిగినప్పుడు వాళ్ళందరూ ఆరాధించుకోవడానికి వీలుగా జ్యోతి స్తంభంగా ఆవిర్భవించాడు.
ఓ
మరి మీరు అన్నట్టు స్తంభంగానే ఎందుకు ఆవిర్భవించాడు? మనిషిగా ఉన్నాడు అనుకో, మనుషులు అంత తెలివిగల వాళ్ళంటే మనిషి రూపంలోనే ఆరాధించగలరు. ప్రకృతిలో ఇంకా దేన్ని కూడా దైవస్వరూపంగా భావించరు.
అర్థమైందా?
అర్థమైందమ్మా.
ఒకవేళ గుర్రం అనుకో, గుర్రంలాగే ఆరాధిస్తారు, మిగిలిన వేటిని దేవస్వరూపాలు అనరు. కనుక ఏ రూపం లేనటువంటి ఒక స్తంభంగా ఆవిర్భవించాడు జ్యోతి స్వరూపుడు గనక జ్యోతిర్లింగం. దాన్ని ఏమంటారంటే లింగము అంటే గుర్తు, సంకేతం అని అర్థం. మీరు నన్ను పూజించటానికి ఒక గుర్తు కావాలి గనక ఇట్లా వచ్చాను, గుర్తు మాత్రమే, ఇదే నేను అనుకోకండి మీరు.
మరే
లీయతే గమ్యతే ఇది లింగం అని సృష్టినంతా తనలో లీనం చేసుకుంటూ కదులుతూ ఉండేటటువంటిది లింగం. దానికి మొదలు తుదా లేదు.
అమ్మ
కనుక్కోలేకపోయారు కదా బ్రహ్మను విష్ణువు వెళ్ళి, మరి అటువంటిది అలా ఆవిర్భవించినటువంటి సమయంలో లింగోద్భవ సమయం అంటారు.
విష్ణువు.
ఆ సమయంలో అభిషేకం చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
అమ్మ
ఏదైనా ఇలా పగలంతా ఉపవాసం చేసి అభిషేకం చేస్తారు. ఉపవాసం అంటే అన్నం తినకుండా ఉండడం మాత్రమే కాదు.
అమ్మ ఉప
ఉప అంటే సమీపంలో వాసం ఉండడం, అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడానికి, నిద్ర రాకుండా ఉండడానికి బరువుగా ఆహారం తీసుకోవద్దన్నారు. అంతేగాని అసలు కటిక ఉపవాసం ఉండి నీరసం వచ్చి పడిపోయి మర్నాడు అందరి చేత సేవలు చేయించుకోవడం అన్నది ఉపవాసం కాదు.
అమ్మ
అంతే కదా. భగవంతుడి దగ్గరే ఉండి మనసు అటు ఇటు వెళ్లకుండా, నిద్రకి జోగకుండా, అలా కూర్చుని కునికిపాట్లు పడకుండా ఎంతసేపు మన చైతన్యవంతంగా ఉంటామో అలా ఉండడానికి వీలుగా శరీరానికి బలం కలుగుతూ మనిషి మాత్రం నిద్రపోకుండా ఉండేటట్టు, పొట్ట మీద ఎక్కువ బరువు లేకుండా ఉండేట్టు చేయడం, అది ఉపవాసం.
అమ్మ
అలా చేసిన తర్వాత జాగరణ చేస్తారు చాలామంది. జాగరణ అంటే రాత్రంతా మేలుకుని ఉండడం. కానీ చాలామంది ఏం చేస్తారు, రాత్రంతా టీవీ చూస్తారు. పూర్వం 2 సినిమాలు 3 సినిమాలు వేసేవాళ్ళు, ఇప్పుడు అవసరం లేదుగా, టీవీలోనే వస్తున్నాయి.
అమ్మ వస్తుంది.
అలా ఏదో అది శివ సంబంధం అయితే పర్వాలేదు, కానీ ఏది పడితే అది చూస్తూ మేము జాగరణ చేసామంటే కాదు. జాగరణ అంటే మేలుకొని ఉండడం. మేలుకొని ఉండడం అంటే నిద్ర మానేసినంత మాత్రాన అది మేలుకొని ఉండడం కాదు, that is night out అంతే.
ఎస్ ఎస్.
అంతే కదా. జాగరణ అంటే శివ చైతన్యమునందు మేలుకొని ఉండడం. ఎంతసేపు మీరు మేలుకొని ఉన్నారో అంతసేపు శివుణ్ణి తలుచుకుంటూ శివధ్యానం చేస్తూ ఉండడం. అట్లా గనక చేసినట్టయితే జన్మానికో శివరాత్రి చాలన్నారు.
ఓ
ఓ సామెత ఉంది కదా, జన్మానికో శివరాత్రిని అంటే ఇలా చేస్తే, ఇలా ఒక్క శివరాత్రి చేయండి జన్మలో, చేయగలమా?
అమ్మ ఇలా చేస్తా.
24 గంటలు శివుణ్ణి ధ్యానం చేస్తూ చాలు. చేయగలిగితే అభిషేకం చెయ్యండి, లేకపోతే పర్వాలా. ఉపవాసం చేయొచ్చు కదా. ఉపవాసం అంటే శివుడి యందు మనస్సు నిమగ్నం చేయడం. జాగరణ అంటే శివుడి యందు మనసుని మేలుకొలుపు ఉంచడం, నిద్రపోకుండా.
ఎస్.
ఇలా శివనామం చేస్తూ శివుణ్ణి తలుచుకుంటూ శివధ్యానం చేస్తూ ఈ శివరాత్రి అని చెప్పబడేటటువంటిది ఏదైతే ఉందో అది 24 గంటలు జన్మలో ఒక్కరోసారి చేస్తే ఇంకా చాలు,
అమ్మ మరి ప్రెగ్నెంట్ ఉమెన్ అభిషేకం శివుడికి చేయొచ్చా?
చేయొచ్చు. 6వ నెల దాటిన తర్వాత మాత్రం వద్దు, ఎందుకంటే ఏ బరువైన పనులు చేయకూడదు గనక.
ఎందుకంటే అప్పటికి పిండం పూర్తిగా ఏర్పడుతుంది. పిండం పూర్తిగా ఏర్పడింది కనుక అక్కడి నుంచి పురుట్లో ఉన్నట్టే లెక్క. పెద్ద పెద్ద పూజలు, వ్రతాలు లాంటివి ఇవి కూడా ఏడో నెలలు వస్తే చేయొద్దని చెప్తారు.
ఓకే.
అందువల్ల చేస్తే శ్రమ కూడా, ఇది పిండం ఏర్పడిపోయి ఉంటుంది అనే కారణమే కాకుండా శ్రమ వల్ల అనుకున్న దానికన్నా ముందుగా డెలివరీ అయ్యే సమస్య ఉంటుంది. అప్పటికి పూర్తిగా ఎదగకపోవచ్చు. తయారవడం వేరు, పూర్తిగా ఎదగడం వేరు.
కరెక్ట్ అమ్మా.
ఆ ఎదగకపోవచ్చు, అటువంటి రిస్క్ ఎందుకని చేయొద్దంటారు.
రైట్. సో ఇదంతా మనం ధార్మికంగా ఆధ్యాత్మికంగా తెలుసుకున్నాం కదమ్మా. సైంటిఫిక్ పరంగా ఆ రోజు అసలు ఏం జరుగుతుంది, మనం ఎట్లా దాన్ని చూడాలి అంటారు శివరాత్రి రోజు ముఖ్యంగా?
అంటే కాస్మిక్ ఎనర్జీ భూమికి దిగొస్తుందమ్మా. భూమి మీద విస్తరించడానికి సిద్ధంగా ఉంటుంది. మనం రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలంతే.
ఓకే.
ఇప్పుడు మాఘ కృష్ణ చతుర్దశి.
కృష్ణ చతుర్దశి.
కృష్ణ చతుర్దశి అంటే అమావాస్యకు ముందు వచ్చేటటువంటి చతుర్దశి.
ముందొచ్చే
ఆనాడు వచ్చేటటువంటిది పూర్తిగా చంద్రకళలన్నీ ఉండవు, ఒక్కటి ఉండి లేనట్టుగా ఉంటుంది.
అమ్మా
అమావాస్య నాడు అది కూడా కనపడదు, ఉంటుంది కనపడదు,
అంతే ఉంటుంది, కనపడదు,
కనపడదు. అది కూడా ఎప్పుడు సాదాఖ్య కళ అనబడేది ఒకటే ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది అనమాట కనపడకుండా. తర్వాత ఉండేటటువంటిది ఒక్కటి, ఆ ఒక్క కళ ఉన్నటువంటి రోజు కనుక మనసు ఏమవుతుందంటే పూర్తిగా అటు ఇటు చల్లా చెదరు కాకుండా ఉంటుంది.
ఓకే.
అమావాస్యకు ముందు ఫోకస్డ్గా ఉంటుంది.
ఫోకస్డ్గా ఉండు,
అందుకే అమావాస్య నాడు పౌర్ణిమ నాడు మనసు చంచలంగా ఉన్న వాళ్ళల్లో కాస్త తేడాలు కనపడతాయి కదా.
ఎస్.
అమావాస్య నాడు మూడీగా ఉంటారు, మాట్లాడరు.
కొంతమంది
ఇదే ఈ మూడీ. పౌర్ణమి నాడు ఓవర్ యాక్టివ్గా ఉంటారు. ఇలా మూడీగా ఉండేటటువంటి దానికి ముందు స్టేజ్ చతుర్దశి. అంటే దాని ప్రభావం ముందు తిథి మీద, తర్వాత తిథి మీద కూడా ఉంటాయి. ఎప్పుడు కూడా ఏ ఒక తిథి గురించి మనం చెప్పుకుంటే దాని ప్రభావం ముందు ఒక రోజు తర్వాత ఒక రోజు ఉంటాయి. కనుక ఆ రోజు పూర్తిగా మనసు అన్నింటి మీద అటు ఇటు గంతులేస్తూ ఉండకుండా అలా కదలకుండా ఉండే అవకాశం ఉంది. అప్పుడు శివుణ్ణి ధ్యానం చేస్తే బాగుంటుంది.
రైట్. మా శివరాత్రి రోజు అస్సలు ఏది చేయలేకపోయినా సరే ఇది మాత్రం అట్లీస్ట్ చేయండి, ఇది మాత్రం అస్సలు చేయకండి అనడానికి ఏమైనా గన్ షాట్స్ ఉన్నాయి?
శివరాత్రి నాడు అందరూ రకరకాల పనుల్లో గనక ఉన్నట్టయితే శివధ్యానం మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేయండి.
ఓకే.
ఎన్ని ఉద్యోగాల్లో ఉన్నా ఏం చేసినా సాయంకాలానికి ఇంటికి వస్తారు కదా.
ప్రదోష వేళ అంటారు. అంటే సూర్యాస్తమయానికి కొంచెం ముందు వేళ. ఆ సమయం శివుడికి చాలా ప్రీతిపాత్రమైంది. అంతరిక్షంలో నృత్యం చేస్తాడు కనుక ఆ సమయంలో గనక శివుడికి నమస్కారం చేస్తే సర్వదేవతలకు చేసినట్టు.
మరి
కనుక ఆ సమయంలో శివుడికి నమస్కారం చేసుకోండి. కొంచెం ఓపిక గనుక ఉన్నట్టయితే రాత్రి 12 గంటలకి మీ ఇంట్లో అభిషేకాలు చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. అవకాశం లేదు, అలాంటి వీలు మా ఇంట్లో లేదు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, నేను చిన్నవాణ్ణి, నేను అభిషేకం చేస్తానంటే ఒప్పుకోరు, ఇలా రకరకాలు ఉంటాయి కదా, అనేక కారణాలు ఉంటాయి ఒప్పుకోకపోవడానికి.
అవునమ్మా, ఎస్, ఎక్స్క్యూజెస్.
అలాంటప్పుడు లేదా చెయ్యకూడని పరిస్థితిలో ఉంటారు ఆడవాళ్ళు, అటువంటప్పుడు 12 గంటలకు ఒక్కసారి శివుణ్ణి తలుచుకుని నమస్కారం చేసుకోండి తప్పనిసరిగా.
ఎస్, కొన్నిసార్లు సరిపోతుందండి. Thank you so much అమ్మా. మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు.
మీకు ప్రేక్షకులకి అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.